అన్యాయంగా మేము ఎలక్షన్ కమిషన్ కి ధర్నాగా మా నిరసన చూపనికి పోతుంటే కూడా పోలీసులు అడ్డుకున్నారు. మోడీ సర్కారు కేవలం పోలీసులను ఉపయోగించుకొని సర్కారు నడిపిస్తున్నారు అని చెప్పి మనకు స్పష్టంగా తెలుస్తున్నది. రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, ఇతర పార్టీ లీడర్లు అందరూ కలిసి ఎలక్షన్ కమిషన్ పోయి వారిని నిరసన తెలపాలన్నా కూడా వారు అవకాశం ఇస్తలేరు. ఈ నియంత్రిత పాలన, నిరంకుశ పాలనకి వ్యతిరేకిస్తున్నాం మేము. కేవలం పోలీసులను వాడుకొని ఈ దౌర్జన్యం సహించము. పబ్లిక్ చూస్తున్నారు, అందరూ కామన్ మ్యాన్ చూస్తున్నారు. రాహుల్ గాంధీ గారు ఏదైతే చెప్పినారో ఓట్ చోరీ అని చెప్పి, ఓట్ చోరీ చేసి వీళ్ళు గద్దె మీద కూర్చున్నారు. వాళ్ళని గద్దె మీదకి వెళ్ళి దింపే బాధ్యత మాది. రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని చెప్పి మళ్ళొకసారి అందరికి తెలియజేస్తున్నాము. జై హింద్.